Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండిలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కేజీఎన్ మండీలో, ములకలచెరువు కేజీఎన్ మండీలో స్టాక్ చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చి ఒక పదహైదు పదహారు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా వచ్చే దిగుమతి అంతా కలుపుకొని ఇంచుమించుగా ఇరవై వేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది అని సమాచారం. ఇక ధరలు చూసుకుంటేనా దోరకాయలు క్వాలిటీలు ఉంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలుకుతున్నాయి. నూట యాభై, నూట అరవై, నూట డెబ్బైలా కాయ క్వాలిటీ ఉండాలా, దోరలు ఉండాలా. టాప్ రేట్ వచ్చి రెండు వందల రూపాయలు. ఈ కలర్లు ఉంటే క్లాస్ కాయలు కలర్లు నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఈ రేట్లు పడుతున్నాయి. ఇంకా మిక్సింగ్లు, జ్యూస్ కాయలు అన్నీ అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే పలుకుతుంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం కేజీ మండీలో సూపర్ టాప్ రెండు వందలు. ఇంకేమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ విజయవాడకు పోయే బండ్లు ఒక మూడు నాలుగు బండ్లు అయితే లోడ్ అవుతున్నాయి కాబట్టి ధరలు అయితే పెరగడం జరిగింది. ఇక్కడ కూడా దోర అయితే మంచి రేటు పలుకుతుంది, కలర్లకు అంత రేట్ లేదు. ఇప్పుడు చాలామంది దోరలు పీక్కుంటేనే మంచిది, మంచి ధరలు పలుకుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.